Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్యము 119వ కీర్తన మొదటి 3 వచనాలు కూడా మనం చూసినట్లయితే, ఎవరు పాపమును చేయరు అనే విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. మొదటి వచనం అంటూ ఉన్నాడు, యెహోవా ధర్మశాస్త్రము అనుసరించి నిర్దోషముగా నడుచుకొనువారు ధన్యులు. దేవుడు మనకొక ధర్మశాస్త్రాన్ని ఇచ్చి ఉన్నారు. పాత నిబంధన కాలంలో మోషే టైంలో ధర్మశాస్త్రాన్ని ఇచ్చి ఉన్నారు. సో ఆ ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడవాలంట. అనుసరించి నడిచేవారు పాపం చేయరు. అంతేకాకుండా నిర్దోషముగా నడుచుకునేవారు, ఏ దోషము వారిని అంటకుండా జాగ్రత్తగా తమ్మును తాము కాపాడుకుంటున్న ఆ బిడలు నిర్దోషముగా నడుచుకునేవారు ధన్యులు. ఎందుకంటే వారు పాపము చేయరు. ధర్మశాస్త్రాన్ని అనుసరించేవారు పాపం చేయరు, నిర్దోషముగా నడుచుకునేవారు పాపం చేయరు. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదకువారు ధన్యులు. అంటే ధర్మశాస్త్రంలో కొన్ని కట్టడాలు, కొన్ని న్యాయ విధులు, శాసనాలు అన్నీ ఉంటూ ఉంటాయి, ఆజ్ఞలు ఇవన్నీ ఉంటాయి. అయితే ఆయన శాసనములను గైకొంటూ ఉన్నవారు, ఆయన శాసనములను అనుసరించి నడుస్తూ ఉన్నవారు, అంతేకాకుండా పూర్ణ హృదయముతో ఆయనను వెదికేవారు. ఆయన శాసనాలను గైకొంటూ పూర్ణ హృదయముతో ఆయనను వెతుకుతూ ఉండాలి. అంటే వెదకడము అనే సెన్స్ అక్కడ ఏంటి అంటే, ఏదో పడిపోయిన వస్తువును వెతుకున్నట్లుగా, ఎవరో మనుషులు తప్పిపోతే వెతికినట్లుగా అలా కాదు. ఆయన గుణలక్షణాలను, ఆయన చేసే కార్యములను మనం వెతుకుతూ ఉండాలి. ఆయన ఎటువంటి అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలను ఆయన జరిగిస్తూ వచ్చారో వాటిని మనము వెతుకుతూ ఉండాలి. దేవుని యొక్క గ్రంథం మనం చదువుతూ ఉన్నప్పుడు దాంట్లో అనేకమైన విషయాలు ఆయన గుణగణాల గురించి వ్రాయబడి ఉంది.
వాటిని మనము వెతికేవారిగా ఉండాలి. మొట్టమొదట దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరించేవారు పాపం చేయరు, నిర్దోషిగా నడిచేవారు పాపం చేయరు, ఆయన శాసనములను గైకొనేవారు పాపం చేయరు, పూర్ణ హృదయముతో ఆయనను వెతికేవారు పాపము చేయరు. వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపము చేయరు. అంటే ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడిచేవారు, నిర్దోషముగా నడిచేవారు, శాసనములను గైకొనేవారు, పూర్ణ హృదయముతో వాటిని వెతికేవారు, ఆయనను వెతికేవారు ధన్యులు. ఎందుకు అంటే ఆయన మార్గములలో వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. అంటే దేవుని వాక్యము వారిలో ఉన్నప్పుడు, దేవుని వాక్యము వారిలో నివసిస్తూ ఉన్నప్పుడు వారు పాపము చేసే మనస్సు వారికి రాదు, పాపమును చూచే కన్నులు వారికి ఉండవు. అంటే మనుషులను చూచినప్పుడు వాళ్ళలో ఆ కోరికలు రావు. దేవుని యొక్క వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని వారు అనుసరించి నడిచేవారు అటువంటి చూపులు వారికి ఉండవు, పాపము సంబంధించిన మాటలు వారికి ఉండవు. అంటే వారి కన్నులు పవిత్రంగా ఉంటాయి, వారి మనస్సు పవిత్రంగా ఉంటుంది, వారి నోరు పవిత్రంగా ఉంటుంది, వారు చేసే ప్రతి పని పవిత్రంగా పరిశుద్ధంగా ఉంటాయి. కాబట్టి వారు పాపము చేయరు, చేయజాలరు కూడా. సో నిజంగా దేవుని వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని అనుసరించి నిర్దోషముగా నడుచుకుంటూ దేవుని యొక్క శాసనాలను ఏది చేయమన్నారో ఏది వద్దన్నారో ఆ శాసనాలన్నిటినీ కూడా గైకొంటూ హృదయపూర్వకముగా దేవుని యొక్క పరిశుద్ధతను వెతుకుతూ ఉండేవారు. వారు పాపమును చేయరు, చేయజాలరు. ఈ రోజున అనేక మంది విశ్వాసులు లక్షల కోట్ల సంఖ్యలో ఉంటూ ఉన్నాము. కానీ సరిగ్గా దేవుని వాక్యాన్ని అనుసరించి నడిచేవారు చాలా తక్కువగా ఉంటూ ఉన్నారు. అందుకనే దేవుని వాక్యము స్పష్టంగా మాట్లాడుతూ ఉంది, ఎవరు పాపము చెయ్యరు అనే విషయాన్ని మనం చూస్తే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడిచేవారు అంటే వారు చదువుతూ ఉంటారు, దాన్ని అనుసరించి నడుస్తూ ఉంటారు. వారు తమను తాము ఎటువంటి అపవిత్రత లేదంటే దోషములు వారిని అంటకుండా వారిని వారు కాపాడుకుంటూ ఉంటారు.
ఆయనను గౌరవిస్తారు, దేవుణ్ణి శాసనాలను గైకుంటూ ఉంటారు, హృదయపూర్వకంగా ఆయన వెతుకుతూ ఉంటారు, ఆయన మార్గాల్లో వారు అనుసరించి నడుస్తారు. కాబట్టి ఏ విధమైన పాపమునకు వారి దగ్గర తావు లేదు అనే మాటను మనం స్పష్టంగా చూడగలుగుతూ ఉన్నాం. సో ఈ రోజున దేవుని బిడలంగా ఉన్న ప్రతి ఒక్కరము కూడా మనలను చూస్తే ఇతరులు వీరు ఏ పాపం చెయ్యరు అని చెప్పగలగాల. యేసు బిడలు, క్రైస్తవులు, క్రీస్తును కలిగిన వారు, క్రీస్తుని అంగీకరించిన వారు అని మనల్ని గుర్తించినప్పుడు, మనల్ని ఇతరులు చూసినప్పుడు వీరు ఏ పాపం చెయ్యరు అన్నంత పరిశుద్ధత, పవిత్రత మనలో వారికి కనబడాలి. అట్టి విధంగా క్రైస్తవులందరము కూడా దేవుని బిడలంగా మనలను మనం కనపరుచుకుంటూ దేవుని మహింపరుచుదాం. అటు విధంగా దేవుడి కార్యాలు మన మధ్యన మనలో కూడా జరుగును గాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు తండ్రి. ఎంతోమంది మిమ్మల్ని అంగీకరించిన వారిగా ఉన్నాం, కానీ మేము సరైన విధంగా ఉండవలసిన విధంగా నాయన మమ్మల్ని ఇతరులు చూచినప్పుడు వీరు నిజంగా క్రీస్తు బిడలు, వీరిలో పాపము లేదు, వీరు పాపమును చెయ్యలేరు అని చెప్పగలిగిన స్థాయికి ప్రతి క్రైస్తవ బిడ్డ కూడా ఎదుగునట్లుగా మీ కృపను మాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో మన జీవితంలో మనకి ఎదురవుతున్న ప్రతి పరిస్థితుల నుంచి మనకు విడుదలిచ్చి ఆయన మార్గములను అనుసరించి పాపము చేయని వారిగా ఉండునట్లుగా ఆయన కృప తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి షేర్ చేస్తూ ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.